Welcome to S8 news. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని అంబేద్కర్ నగర్, బెల్లంపల్లి మండలంలోని పెదబూద గ్రామ పంచాయతీ పరిధిలోని ఇంద్రమ్మ లేఅవుట్లో జరుగుతున్న భూ కబ్జాలు, అక్రమ కట్టడాలను ఆర్డీఓ హరికృష్ణ ఆదేశానుసారం తొలగించిన ప్రత్యేక టాస్క్ ఫోర్స్ టీం. ప్రభుత్వ భూములను కబ్జా చేసిన, నిర్మాణాలు చేసిన కఠిన చర్యలు తప్పవన్న సంబంధిత అధికారులు.
కూలగొట్టాలి బ్రదర్, నాకు పర్మిషన్ లేనప్పుడు ఎవరికి లేదు ఇక్కడ పర్మిషన్. చలో.
అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ ఆదేశాల ప్రకారం బెల్లంపల్లి పట్టణంలో ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయని పత్రికల ద్వారా, తర్వాత ప్రజా ఫిర్యాదుల ద్వారా అందుతున్నాయి. దానికి అనుగుణంగా మాకు జిల్లా టాస్క్ ఫోర్స్ అనేది ఒకటి కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మున్సిపాలిటీ, రెవెన్యూ, పోలీసు, ఇతరత్ర ఇరిగేషన్ అన్ని డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ చేసుకొని ప్రభుత్వ భూములను కాపాడవలసిందిగా చేయడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్లో భాగంగా మాకు కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి. అది జిల్లా కలెక్టర్ గారు కూడా మనకు గివి గివి చేయాలని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వ భూములు ఎక్కడ పడితే అక్కడ అన్యాక్రాంతం అవుతున్నాయి. దానికి మనకు ప్రభుత్వ పరంగా దేనికైతే డంపింగ్ యార్డ్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజీలు కానీ, ఇతరత్ర ప్రజా అవసరాలకు ఉపయోగం లేకుండా పోతుంది. అవి మనకు ప్రొటెక్ట్ చేసుకుంటే భావితరాలకు, తర్వాత ప్రభుత్వ పథకాలకు కూడా ఇవి ఉంటాయనే ఉద్దేశంతో మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మేము మున్సిపాలిటీ, తర్వాత రెవెన్యూ, తర్వాత ఇరిగేషన్, పోలీస్ వాళ్ళ సహకారంతో డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్తో కొన్ని ఐడెంటిఫై చేసినవి ఈరోజు చేయడం జరిగింది. మిగతా కూడా ఎక్కడెక్కడ మాకు అవుతుందో రెవెన్యూ మళ్ళీ ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మేము ఇది స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. మీకు కూడా ఏమైనా ప్రభుత్వ పరంగా ప్రభుత్వ భూములు కూడా, అంటే చిన్న నిరుపేదలు ఏదో 50 గజాలు, 100 గజాలు ఆపుకుంటే ఏం లేదు. ఇప్పుడు కొంతమంది ఎకరాల కొద్ది ఆపుకుని రావడం జరిగింది. ఇప్పుడు రడగంబల బస్తీ, తర్వాత ఈ పోచమ్మ చెరువు, ఇంక ఇతరత్ర కూడా ఎకరాల కొద్ది ఆపుకుంటే, ఎందుకంటే వాళ్ళకు పట్టా సర్టిఫికేట్ ఇవ్వాలన్నా కూడా మిగతా ఇల్లు లేని వాళ్ళకు ఇబ్బంది అయితే, ఆ ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారం మేము ముందుకెళ్ళడం జరుగుతుంది.